Hi friends, welcome to Kittu truck vlogs. ఇప్పుడు వచ్చేసి మన బండిని అయితే కూరగాయలకైతే లోడుకి అయితే పెట్టాము. ఎక్కడికంటే లోడు బాలాసూర్కి. చూద్దాం ఎన్ని అవర్లు టైం ఇస్తారు, ఎన్ని టన్నులు లోడ్ వేస్తారు ఏమనేసి అయితే చెప్తాను. కిరాయి అయితే అడగండి, this is business అనమాట. సో కిరాయిలు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కిరాయిల విషయంలో అయితే నన్ను అడగండి, నేను చెప్పను. తోటలోకి అయితే వచ్చేసాము. కటింగ్ కూడా స్టార్టింగ్ అయితే వేసారు. నేను మార్నింగ్ కోలార్ నుంచి బంగారుపేటకు వచ్చి 7 గంటలకి వీళ్ళని ఎక్కించుకొని టిఫిన్ చేసుకొని 9 గంటలకైతే వచ్చాము తోటలోకి. సో అంతా ఒక గంట సేపులో అయితే అంతా కోసి అయితే కొట్టేశారు. ఇంకా ఇవంతా లోడ్ చేసుకునేసి మళ్ళీ బంగారుపేటకి అయితే పోవాలా. బంగారుపేటలో అయితే మిగతా అయితే లోడింగ్ అయితే వేస్తారు. సో మనకి ఇది వచ్చేసి 7 టన్నులు అయితే కోసి వేసుకొని దాని తర్వాత అయితే చిల్లర క్యాప్సికము అవి ఇవి అయితే వేసుకుంటాము. బంగారుపేటలోకి కూడా అయితే మధ్యాహ్నం అయితే వచ్చేసాము. ఇంకా వర్షం అయితే లైట్గా పడుతున్నది. ఈ వర్షం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది లోడింగ్ చేయడానికి అయితే. సో ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 6 అవుతుంది. అన్ని బండ్లు అయితే లోడ్ అవుతా ఉన్నాయి అన్నమాట. లాస్ట్లో మంది యాక్చువల్గా 5 గంటలకంతా వదిలేయాల, ఎందుకంటే బాలసూరు మార్కెట్ వచ్చేసి 11 గంటలకి. చూద్దాం, మనకైతే దగ్గర దగ్గర 31 అవరు 32 అవర్లు అయితే టైం అయితే ఇవ్వాలన్నమాట. సో ఈ మధ్య ఏం జరుగుతుందంటే బండ్లకి లేటుగా లోడింగ్ చేసి మళ్ళీ అక్కడ మార్కెట్ టయానికి అయితే పెట్టేయమని చెప్తున్నారనమాట. సో అదైతే కుదరని పని. ఈరోజు మన బండి అయితే ఎన్ని గంటలకు వదులుతారు ఏమనేసి చూసి కరెక్ట్గా మన బండి వదిలిన దగ్గర నుంచి 31 అవరు లేదా 32 అవర్లు మార్కెట్కి అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. అంతేగాని తొందర తొందరగా అయితే పోయి అంత రిస్క్ పడేంత ఇదైతే లేదనమాట. ఇప్పుడే చాలా రిస్క్లో ఉన్నాం మనము. అందువల్ల అయితే ఇబ్బంది పడుకోకుండా ఆరాంగా వెళ్ళి డెస్టినేషన్కి అయితే రీచ్ అయ్యేటట్లు చూద్దాం. మన బండి వచ్చేసి బాలాసూరు, ఇక్కడ ఐచర్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బరంపూరు. అక్కడ లారీ కనిపిస్తుంది కదా, ఆ లారీ వచ్చేసి కలకత్తా. ఇది వచ్చేసి ఇది జార్ఖండ్ అనమాట. అక్కడ మార్కెట్లో వర్షం పడుతుందని చెప్పేసి ఇట్లా బ్రిడ్జిల కిందకి తీసుకొచ్చారనమాట. అటుపక్క అయితే వేస్తున్నారు. అటుపక్క మన బండి అయితే లేటుగా వేస్తామనేసి అని చెప్తున్నారు. చూడాలి ఎప్పుడు వేస్తారో ఏమో అనమాట. మనల్ని యాక్చువల్గా అయితే మధ్యాహ్నం అంతా ఒక 3 గంటలకి 4 గంటలకి అంతా వదిలేయాలి. అట్లాంటిది ఇప్పుడు టైం 6:30 అవుతుంది, ఇంకా వదలలేదనమాట. చూద్దాం ఏ టైంకి వదులుతారో ఏమనేసి. టైం వచ్చేసి 7:30 అయిపోతుంది, ఇంకా లోడ్ వేస్తూనే ఉన్నారనమాట. పట్టకట్టాలకి 8 అవుతుంది. సో ఇక్కడ ఒక బండి ఉంది, అది కూడా అంతే, అది బరంపూర్కి, అది కూడా 8 గంటలకు వదిలేటట్లు ఉన్నారనమాట. చూద్దాం లెటర్లో ఎన్ని గంటలు రాసిస్తారు ఏమనేసి.
లోడ్ వేసుకుని అయితే మనము పెట్రోల్ బంక్ అయితే వచ్చేసాము. బండి అయితే 8 గంటలకి, 8 గంటల 10 నిమిషాలకి అయితే వదిలారనమాట, 8 గంటలు. సో అడ్వాన్స్ అన్నీ అయితే వచ్చేసాయి. టన్నేజ్ కూడా ఏం లేదనమాట, 11.75 ఎంతనో ఉన్నది. సో ఆరాంగా అయితే వెళ్ళిపోవచ్చు. సో మైలేజ్ ఇచ్చుకొని ఆరాంగా వెళ్ళిపోదాము. 31 అవర్ మనకి. చూద్దాం, కొద్దిగా తొందరగా అయితే పెట్టడానికి అయితే రిక్వెస్ట్ అయితే చేశారు, చూద్దాం. సో బ్యాక్ సైడు చక్కగా వేస్తుంటే తాళ్ళు లూజ్ అయిపోతున్నాయి అనేసి డైమండ్ అయితే వేయించామన్నమాట. సో ఇప్పుడైతే ఏం కాదు, అది కూడా పట్టు వచ్చేసి కొద్దిగా పైకి వేస్తే నీట్గా అట్లే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఇలా ఉందన్నమాట. సో నీట్గా అయితే పెట్టేశాను. డీజిల్ చూపిస్తాను చూడండి ఎంత పడుతుందో ఏమనేసి. పొద్దున్నే పొద్దున్నేనే అయ్యో. సో ఎవరో హిందీ డ్రైవర్లు వచ్చేసి ఇది డ్యామేజ్ చేశారంట. బాగుంటుంది జియో బంకు, మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఎవరన్నా ఒకసారి ట్రై చేయండి లారీ వాళ్ళు.
17,000 వేసేదా అట్లే వస్తుందా?
సో ఆంధ్ర బార్డర్లో అయితే బండ్లన్నీ అయితే ఆపేశారు. మొత్తం అంతా ఏదో చెకింగ్ నడుస్తున్నట్టుందన్నమాట. సో ఆంధ్ర బార్డర్లో అయితే ఏం చెకింగ్ ఏమో తెలియదు కానీ మొత్తం కూరగాయల బండ్లన్నీ నిలిచాయన్నమాట. ప్రతి ఒక్క బండిని చెక్ చేస్తున్నారు. ఎప్పుడు ఇది ఎప్పుడు ఆపలేదు, ఫస్ట్ టైం అయితే ఆపుతున్నారు అనమాట. అన్ని కూరగాయల బండ్లు ఉన్నాయి చూడండి, ఎంత టైం వేస్ట్. ఈడే మనకి 10 నిమిషాలు అయిపోయింది అనమాట. నంగిలి టోల్గేట్ దాటుతానట్టే. నాయుడుపేట దగ్గర అయితే ఉన్నామన్నమాట. టీ తాగుదామని అయితే ఆపాను బండి. మన బండి అయితే అక్కడ ముందర ఉన్నది. సో నాయుడుపేట హైవేలోంచి మనం ఇట్లా కలకత్తా హైవేలోకి దిగుతూ ఉన్నట్టే టీ షాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ టీ తాగేసి అయితే వెళ్తాను. మన బ్యాక్ సైడ్ కూడా ఒక బండి అయితే వస్తుంది. సో గాయస్, నాయుడుపేట దగ్గరికి అయితే వచ్చాము. మైలేజ్ వచ్చేసి 7.5 అనమాట. బాగా అయితే తొక్కుకుంటూ వస్తున్నాను, ఎందుకంటే టైం సరిపోదు. అందువల్ల అయితే 7.5 అయితే చూపిస్తాను చూడండి. ఒకే ఒక పాయింట్ తగ్గిందనమాట. 204 కిలోమీటర్లు అయితే వచ్చాము బార్డర్ నుంచి. ఇట్లా మనం పోయేదాన్ని బట్టి వస్తుంది అనమాట, మనం తోలేదాన్ని బట్టి వస్తుంది మైలేజ్. అంతేగాని కొంతమంది అయితే నా బండి రాలేదు మైలేజ్, నీ బండి ఎందుకు వస్తుంది, అదంతా ఫేక్ అనేసి అంటున్నారనమాట. సో తోలే దాంట్లో ఉంటుంది అంతే. సో గైస్, రెండు బండ్లు అయితే కలిసినాయి అనమాట. బరంపూర్ బండి, Balasore బండి. Hi bro.
సో గాయస్, ఒక కాఫీ తాగేసి అయితే బయలుదేరేసామన్నమాట. సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. సో ఒకసారి హ్యాపీ అనిపిస్తుంది కానీ ఒకసారి ఎందుకో బాధ వేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు యాక్చువల్గా ఒకరి టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు. వాళ్ళు వచ్చేసి ఇప్పుడు నేను మంగళగిరి టోల్గేట్ దగ్గర ఉన్నాను, గుంటూరు అవతల నుంచి వస్తున్నారంట బైక్లో, బండిని చూసి ఆపుతామనేసి. ఒకవేళ ఆపకపోయినంటే పాపం వచ్చి టైం అంతా వేస్ట్ కదా. అట్లా ఎప్పుడు చేయకండి. నాకైతే ఒకరి టైం వేస్ట్ చేయడం అయితే ఇష్టం ఉండదు అనమాట. అందుకే నేను చాలాసార్లు బండి ఆపిన ఆపుకోకుండా వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు టైమింగ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము వచ్చేదంతా కూరగాయలు కాబట్టి ఫుల్ టైమింగ్ ఉంటుంది. సో అందువల్ల అయితే నిలపలేము, కొద్దిగా అర్థం చేసుకోండి. అన్నీ కలవకపోయినా ఏం ప్రాబ్లం లేదనమాట. సో నాకే మెయిన్ ఇష్టం ఉండదు ఎక్కువ కలిసి మీరంతా మీ టైం వేస్ట్ చేసుకోవడము నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నాకు ఎక్కువ టైం వేస్ట్ చేయడము ఇష్టం ఉండదు అనమాట. అందుకనే సో టైం వేస్ట్ చేయకండి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలో దానికైతే ఇవ్వండి అనమాట మీ లైఫ్లో. ఓకే గైస్, సిటీ అంతా దాటాలా. టైం వచ్చేసి 7:30 అయిపోతుంది. యాక్చువల్గా అయితే హాఫ్ అన్ అవర్ వేస్ట్ ఈడ, లేదని అంటే కన్నా ఇప్పటికి సిటీ అంతా దాటేసింది అనమాట విజయవాడ. చూద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఓ పక్క వచ్చేసి వర్షం అయితే పడుతుంది అనమాట. సో ఏలూరు దాటినప్పటి నుంచి వర్షమే. సో అలాగా ఫాస్ట్గా రాలా, అలా స్లోగా రాలా, మీడియంగా వస్తుంది అనమాట వర్షం. వెదర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. పోయేసి రాజమండ్రిలో యాడ్ బ్లో ఒకటి వేసుకునేస్తే మళ్ళీ ఆరాంగా వెళ్తా ఉండొచ్చు అనమాట. యాడ్ బ్లో ఒకటి వేసుకోవాల. ఈ రాజమండ్రి నుంచి అనకాపల్లి వరకు ఏం పొడుస్తుంటారో ఏమో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఇదే రామాయణమే. ఆడు ఏమన్నా పొడుస్తారో లేదో తెలియదు కానీ ఊరిని బోర్డులు పెట్టేది, సాయంత్రం వరకు ఉండేది పోయేది. టైం ఎంత వేస్ట్ అవుతుందో తెలుసా దీనివల్ల. మామూలుగా యావరేజ్గా గంటకి ఇన్ని కిలోమీటర్లు కవర్ చేయాలని ఇస్తారు. ఇట్లుంటే ఏడ కవర్ చేస్తాము? హైవేలో అయితే కవర్ చేస్తాం అనుకోవచ్చు. ఈ చూడు ఇట్లా మొత్తం అంతా ఆ పక్క ఈ పక్క బ్లాక్ చేసి సింగిల్ సింగిల్ రోడ్డు వదిలితే ఎప్పుడు ఈ రోడ్లో 150 కిలోమీటర్లు ఇట్లే ఉంటుంది అనమాట. 150 కిలోమీటర్లకి కనీసం అంటే ఒక 60-70 కిలోమీటర్లు ఇట్లే ఉంటుంది. టైం అంతా వేస్ట్. ఇక్కడ 4-5 అవర్లు ఈడే పోతుంది.
టైం వచ్చేసి 1 గంట అవుతుంది మధ్యాహ్నము. అన్నవరం దగ్గర అయితే ఫుల్ మీల్స్ తినేసి బయలుదేరాను. నిద్ర అంటే నిద్ర అనమాట. మన సాయికి అయితే ఫోన్ అయితే చేశాను. మన సాయి కూడా అయితే అనకాపల్లిలో వచ్చేసాడు. మన సాయికి 2 బండ్లు ఉన్నా కూడా డ్రైవర్లను పెట్టేసి నేను ఒక్క ఫోన్ చేశాను అంతే, రా వెళ్దామనేసి బండికి అయితే వచ్చేసాడు అనమాట. ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాము. గిరిసోల జియో బొంకలేకైతే వచ్చినాము. మన సాయి అయితే డీజిల్ అయితే పట్టిస్తున్నాడు. 6000 ఎంత 6000? మా సాయి అయితే లాంగ్ తోలి చాలా రోజులైందంట. 600 కిలోమీటర్లు అయితే ఒకడే తోలేశాడు. బండి మొన్న కూడా ఇవ్వడం లేదనమాట. నేను తోలుతాను నేను తోలుతాను అనేసి తోలుతూనే ఉన్నాడు తోలుతూనే ఉన్నాడు. అందరినీ టూ వీలర్ వాళ్ళు అందరినీ తరుముతూనే ఉన్నాడు అనమాట. సో టైం సరిపోదు, ఈ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఏం చేస్తాం చెప్పండి. టూ వీలర్ వాళ్ళు కొద్దిగా అర్థం చేసుకోవాలన్నమాట. ఈ టైమింగ్ ఇచ్చేవాళ్ళు కూడా చాలా ఓవర్ టైమింగ్ ఇస్తారు, దానివల్ల అయితే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
సో గాయస్ ఇట్లా రంబాఘాట్లోకి వస్తానంటే రంబాఘాట్ దిగుతున్న ఒక టోల్ గేట్ ఉంటుంది. ఎవరన్నా మామూలు అడిగినారంటే బాలకృష్ణ అనే పేరు చెప్పండి. ఆయన వచ్చేసి కడప అనమాట, మేనేజర్ ఈడ వదిలేస్తారు. ఒక 100 రూపాయలు అయితే సేవ్ అవుతాయి.
తెచ్చుకున్నా 100 రూపాయలు.
ఏం జస్ట్ ఈడ ఒక బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ దగ్గర అయింది యాక్సిడెంట్. చూడు ఇంకొద్దిగా చూడు, ఈడి నుంచి ఈడికి ఎంతసేపు. ఈడుండే క్రెయిన్కి 4000 అడిగినారంటే వాళ్ళు బండి తీసి సైడ్ పెట్టేదానికి.
సరిగా వెళ్తారా?
మామూలు కాదు, దారుణం అసలుకి. ఎంతసేపు సతాయించినారు తెలుసునా.
ఏందంతే.
ఓ ఎన్హెచ్ వాడు వస్తాడు ఓ పక్క, ఫ్రీనే.
ఫ్రీయే కదా.
అసలుకి ఈ టోల్ గేట్లో ఇది లేనే లేదంట, క్రెయిన్ సర్వీసు అది లేనే లేదంట వాళ్ళు చెప్పేది. ఆ ఎన్హెచ్ వాళ్ళు వస్తారు, 4000 మాట్లాడిస్తా, 6000 మాట్లాడిస్తా క్రెయిన్ని. రైట్ ఇక్కడే అనమాట, కరెక్ట్గా ఆ బ్రిడ్జ్ స్టార్టింగ్లో. ఇది యాదబ్బా ఊరి పేరు మర్చిపోయినా. పగులైతే చూపించచ్చు కరెక్ట్గా. ఇదే ఈ టోల్ గేట్ ముందర వచ్చే బ్రిడ్జ్ దగ్గరే అనమాట. ఈడే అయింది అది, ఈడ కరెక్ట్గా ఈ ఊరి దగ్గర. ఈడ అదో కింద కాలువ ఒకటి వస్తుంది, నీళ్ళ కాలువ, కరెక్ట్గా దాని మీదనే అయింది. భలే సతాయించినారు గాయస్ ఈడ. ఏమన్నా యాక్సిడెంట్లు అయినాయంటే ఒరిస్సాలో చాలా జాగ్రత్తగా ఉండాల. ఆ ఓ పక్క స్టెప్నీ టైర్, సీల్ టైరు, బండి ఆడ వదిలేసి పోయేదానికే లేదు, ఒకటినే ఉండాను, హాస్పిటల్కి పోవాలా. మళ్ళా అది యూట్యూబర్ బండి అని చెప్పేసి మళ్ళా ఇద్దరు కానిస్టేబుల్ని పంపించినారనమాట. వాళ్ళు తెల్లారి వరకు ఉన్నారు. భువనేశ్వర్ పూరా ట్రాఫిక్ జామ్.
పూరా గాడి జామ్ హో గయా. సో గైస్ నైట్ అయితే 2 గంటలకైతే అన్లోడింగ్ అయితే వచ్చామన్నమాట, నేను సాయి. సో అన్లోడింగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ అయిపోయింది. ఇంకా కిరాయి అయితే ఇవ్వలేదు, 10 గంటలకైతే ఇస్తామని చెప్పారు. 9:30 అవుతుంది. అందుకే ఏదన్నా వంట చేసుకుందామనేసి ఒరిస్సాలో అయితే తినలేము, అందుకనే మన సాయి వచ్చేసి టమోటా కర్రీ చేస్తున్నాడు అనమాట. రైస్ అయితే ఇక్కడ పెట్టేశాము. సో ఇక్కడ మినరల్ వాటర్ దొరకడం కూడా చాలా కష్టం, ఎవరు తాగరేమో కదా ఎక్కువ, నార్మల్ వాటరే. చూడాలి, ఒక 10 గంటలకి ఇచ్చేస్తే ఏదన్నా లోడింగ్ అయితే సెట్ చేసుకొని అయితే ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోవాలా. వేడి ఎక్కువగా ఉందన్నమాట. రాజమండ్రి వేడి అంటే ఇంక ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నది వేడి.